చవట ఒక నాయకుడు. సబ్సిడీలతో సోమరితనాన్ని పెంచే ప్రతి పార్టీ ఒక రూలింగ్ పార్టీ. అజ్ఞానం గూడు కట్టిన చోటే మోసం గుడ్లు పెడుతుంది కలెక్టర్. చావేంటో బ్రతుకేంటో నువ్వు చెప్పినా ఆ చవటలకి అర్థం కాదు. నీ కళ్ళు చెడిపోయిన చెరువుని చూస్తున్నాయి, నా కళ్ళు చెడిపోయిన సముద్రాన్ని చూస్తున్నాయి. డార్విన్ చెప్పినట్టు కోతి నుంచి మనిషి ఇవాల్వ్ అయ్యాడు. ఏ ప్రజాస్వామ్యంలోనైనా at any given point of time 80% మంది ఓటర్లు ఇంకా కోతులే. కానీ ఈ తెలివైన మైనారిటీకి ఆ తెలివిలేని కోతికి ఒకటే పవర్, ఓట్. అలాంటి వ్యవస్థ నుంచి ఏం పుడుతుంది? అరాచకం తప్ప. వీళ్ళలో ఆ కోతిని ఎవరు తెలివిగా ఆడిస్తారో వాళ్లే ఆ పిరమిడ్ పైన ఉంటారు. And that's how any democracy functions, my son. నువ్వు తెచ్చిన ఇష్యూ మీద నా ఈక్వేషన్ సింపుల్. చెరువు వల్ల బాధింపబడిన ఓటర్ల సంఖ్య 1,00,000, లాభపడుతున్న ఓటర్ల సంఖ్య 2.5 లక్ష. ఆ లెక్కే నా నిర్ణయం. And it is purely democratic.
ఈ హోల్ థియరీలో మీరు ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యారు మేడం. మనిషి ఇక్కడి నుంచి ఇక్కడికి పరిణామం చెందాడు, కరెక్ట్. కానీ ఆ పరిణామాన్ని నడిపించే శక్తి ఒకటి ఉంది, కాన్షియన్స్, మనస్సాక్షి. ఈరోజు మీ ముందు నుంచుని మిమ్మల్ని ప్రశ్నిస్తున్న మనస్సాక్షి. ఈ వర్షన్ మనిషి నుంచి నెక్స్ట్ వర్షన్ మనిషిగా ఎదగడానికి మీకు వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ లోపల మీ మనసులోకి వెలుతురొస్తే ఆ కట్ట మీద కలిసి నడుస్తాం, లేదంటే ఈ గుట్ట మీద నుంచి కింద పడి చరిత్రహీనులవుతారు, హిట్లర్ లాగా. అండ్ బై the way, నా ఫిలాసఫీ కూడా మీరు చదివిన డార్విన్ నీషే నేర్పిందే. కానీ అందులో మీరు పరిమాణాన్ని చూస్తున్నారు, నేను పరిణామాన్ని చూస్తున్నాను. Thanks for your time madam. వచ్చాను ఎందుకంటే ఈ చెరువు మీది, కానీ ఇంకా ఈ చెరువు మీదేనా?
40 ఏళ్ల కింద సహజంగా చేపలు పడుతున్నంత వరకు ఈ చెరువు మీది. కానీ ఎప్పుడైతే ప్రాణం పోసే చెరువుని లీజుకు వదిలేశారో ఆ రోజే అది మీ చేజారిపోయింది. పోనీ దీనివల్ల మీరు సాధించింది ఏంటి? ఒక్కడి పని మీద నలుగురు తింటూ మీ ఎదుగుదలకి మీరే అడ్డుపడుతున్నారు. మీ సోమరితనాన్ని ఇక్కడ పడుకోబెట్టిన మీ పిల్లలకి కూడా వారసత్వంగా పంచుతున్నారు. ఈ కట్ట తెగితే నష్టపోయేది మీరు కాదు, మిమ్మల్ని ఈ చక్రంలో బంధించి మీకన్నా 10 రెట్లు సంపాదిస్తున్న ఈ సొసైటీ ప్రెసిడెంట్లు మీకన్నా వేల రెట్లు సంపాదిస్తూ మీ భవిష్యత్తు మీద సింహాసనం వేసి కూర్చున్న ఆ నియంత. మీ భయం, అజ్ఞానం, అమాయకత్వం, విశ్వాసమే ఆ సింహాసనానికి 4 కాళ్ళు. ఆ సింహాసనాన్ని కాపాడుకోవడానికి, తన నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి మిమ్మల్ని కూడా ఈరోజు ఆ కంపెనీలో భాగస్థులను చేసింది. కానీ ఆ లాభాలు ఎప్పటికీ మీ చేతికి రావు, ఇది నిజం. ఈ చెరువులో ఏం జరుగుతుందో మీకు తెలుసు, అది తప్పని తెలుసు. కానీ ఆ ఉచ్చులో నుంచి బయటికి తొంగి చూడాలంటే భయం. దేనికి భయం? దేనికి భయం? వలసక, ప్రత్యామ్నాయానిక? వందలేళ్ల కింద వేంగిరాజుల సామ్రాజ్యాన్ని కాపాడడానికి ఒరిస్సా నుంచి వలసొచ్చిన వీరులు మీ తాతలు ముత్తాతలు. మీలా వలసకి మార్పుకి వాళ్ళు భయపడలేదే. ఒక్కసారి భయం అనే ఆ కట్టని తెంచి చూడండి, ఆ సింహాసనం కాళ్ళు విరుగుతాయి, ఈ తల్లి సంకెళ్ళు తెగుతాయి. తెల్లేరు మళ్లీ ప్రాణం పోసుకుంటుంది, మీతో పాటు ఆ రైతులకి జీవితాన్నిస్తుంది. సహజంగా చేపలు పట్టే శక్తి మీలో ఉంది. కులవృత్తిని దాటి మీ పిల్లలు కూడా వాళ్ళ శక్తి కొద్దీ ఎదుగుతారు. నేనొచ్చింది ఈ చెరువునే కాదు, మీ భవిష్యత్తుని, మీ పిల్లల భవిష్యత్తుని కూడా విడుదల చేయడానికి. అడ్డుపడతారో దారిస్తారో మీ ఇష్టం, కానీ మీ అనుమతి లేకుండా మాత్రం ఇక్కడి నుంచి ఒక్క అడుగు కదలను, ఒక్క కట్ట కొట్టను.
ఏమైంది?
ఈ దుర్ఘటనలో మొత్తం 15 మంది మరణించారు, 22 మంది గాయపడ్డారు. శాంతి భద్రతల పరిరక్షణకై తెల్లేరు లంక గ్రామాల్లోనూ పరిసర ప్రాంతాల్లోనూ 144 సెక్షన్ విధించారు. కలెక్టర్ అభిరామ్ ను యూపీఎస్సీ బోర్డు సస్పెండ్ చేసింది. ఈ సంఘటనతో లెజిస్లేటివ్ కంట్రోల్ నుంచి ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ ను వేరు చేయాలన్న కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదన ప్రశ్నార్థకంగా మారింది. ప్రజా సమస్యల పట్ల ఏమాత్రం అవగాహన లేకుండా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించి మారణహోమానికి కారకుడయ్యాడని కలెక్టర్ అభిరామ్ ను పలువురు రాజకీయ పార్టీల నేతలు విమర్శించారు.
నేను ముందే చెప్పాను కలెక్టర్ అభిరామ్ ఫెయిల్ అవుతాడని. He is a failed experiment.
కేంద్ర ప్రభుత్వం ఈ సంఘటన మీద తక్షణ విచారణకై సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఒక ట్రిబ్యునల్ ను ఏర్పాటు చేసింది. తెల్లేరు స్కామ్ కవరప్ చేసిన వాళ్లలో కలెక్టర్ అభిరామ్ తండ్రి కూడా ఉండడం విశేషం. ఈ చిక్కుముడిపై ట్రిబ్యునల్ కోర్టు ఎలాంటి తీర్పునిస్తుందో వేచి చూడాలి.
హలో,
కోపంగా ఉందా బాబు? నాకు మాత్రం నీ మీద జాలేస్తుంది. నిన్ను చూస్తుంటే చనిపోయిన మా నాన్న తిరిగి వచ్చినట్టే ఉంది. మీరు వెతుకుతున్న పరిణామం ఈ జనంలో ఎక్కడుందో చెప్పు. దేశంలో ఎవరు ఆరోగ్యం, చదువు, వ్యవసాయం, ఎన్వైర్న్మెంట్, ఎకానమీ గురించి ఆలోచించట్లేదు బాబు. వాళ్ళ ఆలోచన అంతా కేవలం కులం, మతం, ఆ పూట అవసరాలకే పరిమితం. మారే ఉద్దేశం వాళ్లకు లేదు, మార్చే ఉద్దేశం మాకు లేదు. నువ్వు గుణాన్ని చంపినప్పుడు నేను ఎందుకు రియాక్ట్ అవ్వలేదో తెలుసా? ఆ కట్ట మీద వేల మంది గుణాలు ఉన్నారు కాబట్టి.
ఫస్ట్ ఫెయిలియర్ కదా, చాలా నొప్పిగా ఉంటుంది. పోను పోను అలవాటు అవుతుంది. ప్రతి ఫెయిలియర్ మనల్ని రియాలిటీకి దగ్గర చేస్తుంది, వ్యవస్థలో కలిపేస్తుంది.
హలో అక్క.
అభి, నాన్న ఇంకా ఇంటికి రాలేదు, భయం వేస్తోంది. ఎవరో కైకలూరు నుంచి రైతులు వచ్చారు, వాళ్ళతో వెళ్ళారు.
నువ్వేం కంగారు పడకు, నేను వెళ్తున్నాను.
Abhi, what's happening?
Myra, door లాకేసుకో, ఎవరిని రానివ్వకు.
Abhi.
There's a chance they might come up with a stay order anytime. Let's speed up. Make sure all the explosives are properly accounted. None of the buildings around should be affected. Okay? Zero tolerance.
কোনো প্রবলেম হবে না স্যার, আমি সব চেক করব।
Okay.
నానా, బిల్డింగ్ అంతా ఒకటేసారి కూలిపోతుందా? వరల్డ్ ట్రేడ్ సెంటర్ లాగా?
అవును.
అలా ఒకటేసారి ఎలా కూలిపోతుంది?
డైనమైట్స్ అన్నీ ఒకేసారి పేలుస్తాం కాబట్టి.
ఎన్ని డైనమైట్స్ పెట్టారు?